ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలం పెనగలూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెంగయ్య గారి ఆధ్వర్యంలో, అలాగనే రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోసాల దేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఇరవై కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో న్యాయం జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈరోజు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారంటీలు ఆకర్షితులై ప్రతి ఒక్కరూ మేము కాంగ్రెస్ పార్టీ ఈ దేశం బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి పేద ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి కుటుంబానికి ఐదు సెంట్లు స్థలము, మూడు ఎకరాల పొలము సాగు చేసుకోవడానికి ఇచ్చారు. అలాగనే ఎస్సీ బీసీ మైనార్టీలంతా ఖచ్చితంగా ఇసూరి ఓట్లేసి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తాము. అలాగనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చిన వచ్చిన నుంచి ఆ పార్టీకి మేము ఆకర్షితులై ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ తీసుకొచ్చడానికి, అలాగనే రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలారెడ్డి గారిని మేము ఖచ్చితంగా సీఎం చేసుకుంటామని చెప్పి ఈ ప్రజలంతా ఏకగ్రంగా ఆ పార్టీకి తొమ్మిది గ్యారెంటీలు ఆకర్షితులై వాళ్ళు చేరడం జరిగింది. అలాగనే రైల్వే కోడూరులో ఖచ్చితంగా రైల్వే కోడూరులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోసాల దేవి గారిని మేము గెలిపించుకొని ఈ రైల్వే కోడూరులో ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో అభివృద్ధి ఏదో చేసి చూపిస్తామని ఈ సభాముఖంగా అందరూ తెలపడం జరిగినది. ఇందుకు మూలంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఒక ఒక ఆయుధంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడానికి మేమందరం కృషి చేస్తామని వీళ్ళందరూ ఆకర్షిస్తున్నాయి. రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోసాలదేవి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ పార్టీలో చేరడం జరిగినది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.